Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం హిందీ నేర్చుకోవాలనుకుంటున్న తెలుగు వారందరికీ కూడా కంపల్సరీ రావాల్సినవి హిందీలో క్రియలు, అంటే verbs అంటాం ఇంగ్లీష్లో. అంటే మనం చేసే పనులు అనమాట. మనం చేసే పనుల్ని ఆ భాషలో ఏమంటారో తెలుసుకుంటూ వాటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటే ఆ భాష వచ్చేసినట్టే మనకి. ఓకే, సో అలాంటి ఒక వర్బ్ తీసుకుని దాని మీద ఒక 5 ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి అర్థాలు నేను తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో that మీకు చాలా చాలా ఈజీగా ఈ వర్బ్ ఈరోజు మీరు నేర్చేసుకుంటారు. ఓకే, అలాగే తెలుగుతో పాటు ఇంగ్లీష్ మీనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో that మీకు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు, హిందీ అలాగే ఇంగ్లీష్ తెలుగు ద్వారా. స్టార్ట్ చేద్దాం మరి. ఈరోజు మనం తీసుకోబోతున్న వర్బ్ ఏంటి అంటే ekatrit karna. Ekatrit karna అంటే అర్థం ఏంటంటే ఏదైనా ఒకటి ప్రోగు చేయడం అనమాట. ఓకే, collect చేయడం, ప్రోగు చేయడం అంటాం మనం తెలుగులో. ఈ ప్రోగు చేయడాన్ని హిందీలో ekatrit karna అని కానీ, ఇక్కట్టా కర్ణ అని కానీ, సమేట్నా అని కానీ, జమా కర్ణ అని కానీ చెప్తాం అనమాట. ఓకే, సో అయితే ఇవన్నీ కూడా దగ్గర దగ్గరలో ఒకలాగే ఉంటాయి, కానీ చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నాయన్నమాట. ఓకే, అయితే మనం ఈరోజు ekatrit karna గురించి నేర్చుకుందాం. ఓకే, ekatrit karna సేకరించడం, collect చేయడం అనమాట. ఓకే, మే సబ్జియా ఏకత్రిత్ కర్ రహా హూం. మే సబ్జియా, మే నేను, సబ్జియా కూరగాయలు, ఏకత్రిత్ కర్ రహా హూం అంటే ప్రోగు చేస్తూ ఉన్నాను. కర్ రహా హూం ప్రోగు చేస్తూ ఉన్నాను. అది స్త్రీ అయితే కర్ రహీ హూం అని చెప్తుంది. ఓకే, దీన్ని ఇంగ్లీష్లో చూసినట్టయితే I'm collecting vegetables. I'm collecting vegetables, నేను కూరగాయలను సేకరిస్తున్నాను, సేకరిస్తూ ఉన్నాను, ఇలా మనం చెప్పొచ్చు. ekatrit karna అంటే సేకరించడం, collect చేయడం అనమాట. Collect something. Okay, అంటే ఏదైనా క్రింద పడిపోయి ఉన్నావు కానీ ఇలాంటి వాటిని మనం ఏరుతున్నాము, సేకరిస్తున్నాము అని చెప్పడానికి ekatrit karna అనేది మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, అలాగే ఒకవేళ మీరు మార్కెట్కి వెళ్ళారు, అక్కడ మీకు కావాల్సిన కూరగాయలన్నింటినీ కూడా మీరు collect చేసుకుంటున్నారు. ఓకే, మీ బ్యాగ్లోకి collect చేసుకుంటున్నారు. అలాంటప్పుడు కూడా మీరు ekatrit karnaని యూజ్ చేయొచ్చు అనమాట. ఓకే, కొంటున్నాను అంటే ఖరీద్నా అని చెప్తాం మనం. ఖరీద్ రహాహు అంటే కొంటున్నాను, ఖరీద్ రహీహు లేడీ అయితే ఖరీద్ రహీహు అని చెప్తుంది, కొంటూ ఉన్నానని చెప్తుంది. అర్థమైందా? ekatrit karna అంటే collect చేయడం అనమాట. కొనడం అనే అర్థం రావట్లేదు, collect చేయడం అని అర్థం వస్తుంది అనమాట. అర్థమైందా? సో అలా నాకు కావాల్సిన నేను collect చేసుకుంటున్నాను, నేను సేకరిస్తున్నాను అని అర్థం. బచ్చే ఖిలౌనే ఏకత్రిత్ కర్ రహే హై. బచ్చే పిల్లలు, ఖిలౌనే బొమ్మలు, ఖిలౌనా అంటే బొమ్మ, ఖిలౌనే అంటే బొమ్మలు. ekatrit కర్ రహే హై అంటే సేకరిస్తూ ఉన్నారు. The children are collecting toys. The children are collecting toys. పిల్లలు బొమ్మలను సేకరిస్తున్నారు, పిల్లలు బొమ్మలు సేకరిస్తున్నారు. శిక్షక్ నే ఛాత్రోం కో పుస్తకేం ఏకత్రిత్ కర్నే కే లియే కహా. చూడండి, కొద్దిగా పెద్ద సెంటెన్స్ ఉంది. ఓకే, ఏదైనా కూడా చెయ్యమని చెప్పడాన్ని ఏమంటామంటే మనం ఖానే కే లియే కహా అంటే తినమని చెప్పారు, పీనే కే లియే కహా త్రాగమని చెప్పాను. ఓకే, ఇలా ఏదైనా కూడా మనం ఏదైనా పని చెయ్యమని చెప్పడాన్ని కర్నే కేలియే, కేలియే కెహనా యూజ్ చేసి చాలన్నమాట. ఓకే, కర్నే కేలియే చెయ్యమని, కహా చెప్పాను, ఖానే కేలియే కహాతానా నీకు తినమని చెప్పాను కదా, మైనే తుమ్హే ఖానే కేలియే కహాతానా నేను నిన్ను తినమని చెప్పాను కదా. ఇలా ఖానే కేలియే తినమని, పీనే కేలియే త్రాగమని, ఆనే కేలియే రమ్మని, జానే కేలియే వెళ్ళమని, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, ఒక టీచర్ అన్నాడు ఏమని, శిక్షక్నే ఛాత్రోంకో, శిక్షక్, శిక్షక్ అంటే ట్రైనర్, టీచర్, ఛాత్రోంకో విద్యార్థులను, పుస్తకే పుస్తకాలు, ఏకత్రిత్ కర్నే కేలియే కహా ప్రోగు చెయ్యమని చెప్పాడు. The teacher told the students to collect books. The teacher told the students to collect the books. Okay, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. అంటే ఆ పుస్తకాలను collect చేయమని చెప్పి ఆ టీచర్ చెప్పాడు. Okay, told to the students. ఉపాధ్యాయులు పుస్తకాలు సేకరించమని విద్యార్థులకు చెప్పారు. ఇలా మనం చెప్పొచ్చు. మైనే కూడేదాన్ మే కచరా ఏకత్రిత కియా. మైనే నేను, కూడేదాన్, కూడేదాన్ అంటే డస్ట్బిన్ అనమాట, చెత్తకుండి. మే లో, కచరా చెత్త, ఏకత్రిత కియా సేకరించాను అంటే collect చేసాం అనమాట, collect చేసాం. I collected garbage in the trash can. Garbage, garbage అంటే చెత్త, చెత్త. కచరా హిందీలో కచరా, ఇంగ్లీష్లో గార్బేజ్, గార్బేజ్ అంటే చెత్త అనమాట. ట్రాష్ can, trash can అంటే చెత్త బుట్ట, కూడేదాన్ అని చెప్తాం మనం. కూడేదాన్ హిందీలో కూడేదాన్, ఇంగ్లీష్లో ట్రాష్ can. I collected, కలెక్ట్కి past form ఏంటి? Collected. I collected garbage in the trash can. నేను చెత్త కుండి నుండి చెత్త collect చేశాను. ఉన్హోనే ధన్ ఏకత్రిత్ కియా తాకి వే ఏక్ నయే కార్ ఖరీద్ సకే. ఉన్హోనే వాళ్ళు, ధన్, ధన్ అంటే ధనం, ధన్ ధనం, పైసే లేదా ధన్ అని చెప్తాం అనమాట. పైసే అంటే డబ్బులు, ధన్ అంటే ధనం. ఏకత్రిత్ కియా, ఉన్హోనే ధన్ ఏకత్రిత్ కియా అంటే వాళ్ళు డబ్బులు సేకరించారు. తాకి కాబట్టి, సో that అని చెప్తాం ఇంగ్లీష్లో మనం. తాకి వే ఏక్ నయీ కార్ ఖరీద్ సకే, వాళ్ళు డబ్బులు collect చేశారు కాబట్టి వాళ్ళు కొత్త కారు కొనుక్కోగలరు. ఓకే, దానితో వాళ్ళు కొత్త కారు కొనుక్కోగలరు. ఇలా మనం తాకి యూజ్ చేస్తాం అనమాట. తాకి అంటే ఏంటంటే ఏదైనా ఒక భవిష్యత్తులో ఏదైనా ఒకటి చేయడానికి మనం ఏదైనా ఒక యాక్షన్ చేసాం అనుకోండి, ఇప్పుడు దాన్ని మనం తాకితో చెప్పొచ్చు అనమాట. ఇంగ్లీష్లో సో that అంటాం. ఓకే, ఇంగ్లీష్లో ఏం చెప్తాం? సో that అని చెప్తూ ఉంటాం అనమాట. దానికి హిందీలో తాకి, తాకి అంటాం. ఓకేనా? చూడండి ఇక్కడ ఉన్హోనే వాళ్ళు, ధన్ డబ్బులు, ఏకత్రిత కియా సేకరించారు, తాకి కాబట్టి వే ఏక్ నయీ కార్ ఖరీద్ సకే. ఓకే, వే నయీ కార్ ఖరీద్ సకే, వాళ్ళు కొత్త కారు కొనడానికి డబ్బులు collect చేశారు అనే అర్థం వస్తుందన్నమాట. They collected money so that they could buy a new car.
They collected money, వాళ్ళు మనీ collect చేశారు. సో that కాబట్టి they could buy a new car, వాళ్ళు ఒక కొత్త కారు కొనగలరు అని మనం చెప్తాం అనమాట. ఓకేనా? వారు కొత్త కారు కొనుక్కోవడానికి డబ్బులు వసూలు చేశారు. సో చూసారు కదా, ekatrit karna సేకరించుట అనే వర్బ్ పైన ఒక 5 ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఈరోజు మనం చూడడం జరిగింది. అలాగే ఇంగ్లీష్ మీనింగ్స్ కూడా చూడడం జరిగింది. సో that మన English and Hindi language improve చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ మెథడ్ అనమాట. ఓకే, ఇంగ్లీష్ వర్బ్ తెలుస్తుంది, దాని యూసేజ్ తెలుస్తుంది. హిందీ వర్బ్ తెలుస్తుంది, దాని యూసేజ్ తెలుస్తుంది. ఇలా ఒక వర్బ్ చూసి దాని మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూస్తేనే మనం ఎంతో కొంత నేర్చుకున్నామంటే, అలా రోజుకి 5 verbs విత్ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ నేర్చుకుంటే ఇంకెన్ని మనం నేర్చుకోగలుగుతాము కదా. సో అలా ఒక 1 ఇయర్ పాటు కంటిన్యూ అయితే ఎంత నేర్చుకోగలుగుతాము? చాలా నేర్చుకోగలుగుతాం. ఓకే, మనం ఊహించినంత మనం నేర్చుకోగలుగుతాం కదా. సో అలా మిమ్మల్ని ఒక 1 ఇయర్ పాటు ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్కి టచ్లో ఉంచే ఒక కోర్స్ అవైలబుల్గా ఉందన్నమాట. 365 డేస్ కోర్స్ ఒకటి అవైలబుల్గా ఉంది. సో మీరు జాయిన్ అయిన డేట్ నుంచి 1 ఇయర్ పాటు మేము పీడిఎఫ్స్ పంపిస్తూనే ఉంటాం ప్రతిరోజు. ఓకే, సో ఆ పీడిఎఫ్లో ఇలా మనకి ఒక వర్బ్ ఉంటుంది, అలాగే ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఉంటాయి. అలాంటి 5 verbs with example sentence, 25 example sentences. దాంట్లో నెంబర్ ఆఫ్ మీకు తెలియని వొకాబులరీ మీరు నేర్చుకుంటూ ఉంటారు, గ్రామటికల్ స్ట్రక్చర్స్ నేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం నేర్చుకున్నాం కా కర్నే కే లియే, ఓకే, ekatrit karne కే లియే కహా అని చెప్పేసి నేర్చుకున్నాం. అంటే ఏంటి? ప్రోగు చెయ్యమని చెప్పారు, ఆనే కే లియే కహా రమ్మని చెప్పారు, జానే కే లియే కహా వెళ్ళమని చెప్పారు, పీనే కే లియే కహా త్రాగమని చెప్పారు, లిఖనే కే లియే కహా రాయమని చెప్పారు, పడినే కే లియే కహా చదవమని చెప్పారు. ఇలా మనం అదే ekatrit karna అనే వర్బ్ తీసేసి అక్కడ ఎనీ వేరే వేరే verbs పెట్టుకుంటూ కూడా మనం చాలా సెంటెన్సెస్ మనం నేర్చుకోవచ్చు అనమాట. సో ఇలా మీకు ఇంగ్లీష్ అండ్ Hindi language పైన కంప్లీట్గా కమాండ్ రప్పించగలిగే కోర్సు, అది కూడా తక్కువ టైం కాదు, 1 ఇయర్ పాటు. మీరు ఎక్కడికి రానవసరం లేదు, చక్కగా మీ వాట్సాప్కే మేము ప్రతిరోజు పీడిఎఫ్స్ నోట్స్ పంపిస్తూ ఉంటాం. సో అది చూస్తూ మీరు చక్కగా మీ లాంగ్వేజ్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకే, సో దీనికి ఛార్జెస్ కూడా చాలా తక్కువ అనమాట. 1 ఇయర్కి 500 రూపీస్ మాత్రం ఛార్జ్ చేస్తాం, 500 for 1 year. Okay, so 1 ఇయర్కి 500 రూపీస్ అనేది అంటే ఈ రోజుల్లో ఫీజు కాదు, అది జస్ట్ ఒక నామినల్ ఫీజుతో మేమందరికీ హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్పించాలనే ఉద్దేశంతో మేము చేస్తుంది తప్పిస్తే, ఓకే, ఇది చాలా ఉపయోగపడే కోర్స్ అందరికీ కూడా. మీకు వీలుంటే మీకు ఒక రోజుకు ఒక 5-10 నిమిషాలు మీకు టైం దొరుకుతుంది అనుకుంటే మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వండి. ఓకే, మీరు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న 9603339977 నెంబర్కి PhonePe, Google Pay or Paytm ద్వారా మీరు పే చేసి మాకు ఆ స్క్రీన్ షాట్ అలాగే మీ నేమ్ మాకు వాట్సాప్ చేస్తే మేము మిమ్మల్ని ఆ గ్రూప్లో జాయిన్ చేస్తాం. ఓకే, ఆ మరుసటి రోజు నుంచే మీ జర్నీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే, మీకు అలా ప్రతిరోజు కూడా మేము పంపిస్తూనే ఉంటాం. సో చాలా విషయాలు మీరు నేర్చుకోవచ్చు. సో అలాగే ఒకవేళ మీకు spoken Hindi నేర్చుకోవడానికి, అంటే హిందీ మాట్లాడడం నేర్చుకోవడానికి బుక్స్ కావాలన్నా మా దగ్గర బుక్స్ అవైలబుల్గా ఉంటాయి. ఓకే, చాలా మీకు ఆల్మోస్ట్ తెలుగు స్టేట్స్లో బెస్ట్ బుక్, తెలుగు స్టేట్స్లో famous and best book VRR Tutorials spoken Hindi book. ఈ బుక్లో కంప్లీట్గా హిందీ బిగినర్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకోవడానికి కావాల్సిన కాన్సెప్ట్స్ అన్నీ ఉంటాయి. సో ఈ బుక్ కోసం కానీ లేదా ఆన్లైన్ క్లాసెస్ మేము ప్రతిరోజు కూడా ఇలాగే మీకు లైవ్లో టీచ్ చేస్తాం. మీరు మమ్మల్ని క్వశ్చన్స్ అడగవచ్చు, మేము మీకు లైవ్లో క్లాస్ టీచ్ చేస్తూ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ మీతో మాట్లాడిస్తూ మీతో మాట్లాడుతూ అలా ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఒకవేళ మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఈ పైన కనిపిస్తున్న నెంబర్ 9603339977 నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్, ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Every month 25th batch start అవుతుంది. సో ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచ్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. సో వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నెక్స్ట్ వీడియోలో మరొక కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.